హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం మౌనమేలనోయి పార్ట్ ఫోర్లోకి వచ్చేస్తున్నాము. కథలోకి వెళ్లే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఇంకా స్వర్ణలతాదేవి గారు సౌమిల్ని అండ్ సుజితిని ఇంటికి తీసుకుని వస్తారు కదా. ఇంకా హారతి ఇవ్వమంటే ప్రణతికి అర్థం కాదు. ఎందుకంటే సౌమిలు ఎవరో కాదు, ప్రణతికి సొంత తమ్ముడు. ఎవరు ఇంట్లో వాళ్ళు పెళ్ళికి వెళ్లకుండా వాళ్ళ అమ్మ మాత్రం పెళ్ళికి వెళ్దామని చెప్పి తీసుకెళ్ళి పెళ్లి కొడుకుని చేసి తీసుకొచ్చింది అని చెప్పి కొంచెం బాధ, అయోమయం స్టేజ్లోనే హారతి ఇచ్చేసింది. ఇంకా సౌమి సృజతి లోపలికి రాగానే, సృజతి, దేవుడిల్లు అక్కడ ఉంది, నువ్వు వెళ్ళి దేవుడింట్లో దీపం వెలిగించు, అది నీకు ఈ ఇంటికి మంచిది. ప్రణతి, తనకి దేవుడి గది చూపించు అని అన్నారు స్వర్ణలతాదేవి గారు. ప్రణతి తనని దేవుడి గదికి తీసుకొని వెళ్ళింది. సృజతి దేవుడి విగ్రహం ముందు దీపం వెలిగించి, అమ్మా, నువ్వు అంతటా ఉంటావని అంటారు, మరి ఈరోజు నా జీవితం ఇలా అయిందేమిటి? నీ ఆజ్ఞ లేనిదే గాలి కూడా కదలదు కదా, మరి నువ్వేంటమ్మా వీళ్ళ పేర్లు కూడా తెలియని ఇంటికి తెచ్చేసావు నన్ను. నా జీవితంలో ఇదే జరగాలి అని ఉంటే ఇదే చెయ్యొచ్చు కదా. అఖిల్ని నేను నా భర్త అని ఊహించుకున్నా, మరి ఇప్పుడు ఈ మనిషితో నా బంధాన్ని ముడివేశావు. మరి అఖిల్లా ఇతనికి పెళ్ళై ఉండకపోవచ్చు, కానీ అనుకోని ఉపద్రవంలా వచ్చి పడిన నన్ను ఆయన ఏనాటికి అయినా ఆదరిస్తారా చెప్పమ్మా తల్లి, ఏది జరిగినా నీదే భారం అని అంటూ అక్కడున్న అమ్మవారి మీద చేతులు ఉంచి ప్రార్థిస్తూ ఉంది. అది ప్రార్థన, తన మనసులో పడే సంఘర్షణ సృజతికి కూడా అర్థం కాలేదు ఏమో అర్థం కాలేదేమో బహుశా. ఇంతలో వత్సల్ హడావుడిగా లోపలికి వస్తూ, అమ్మా ఏంటి ఉన్న పలానా రమ్మన్నావు, మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అంటూ తల్లిని చూస్తూ అడుగుతున్నాడు. ప్రణవ్ కూడా వత్సల్ వెనుకనే ఉన్ వెనుకనే వచ్చి చేతిలో బ్యాగ్తో నిలబడ్డ భార్యని చూసి ఏమైంది అని అడిగాడు కంగారుగా కళ్ళతో. ప్రణతి చెప్పేలోపే స్వర్ణలత గారు సౌమిల్ పెళ్ళయినది అని చల్లగా చెప్పింది. అందుకు వత్సల్ తన ధోరణిలో, అమ్మా ఏంటి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పి జోక్స్ వేస్తున్నారు, అన్నయ్య పెళ్ళి అవ్వటం ఏంటి, అసలే ఆ విశ్వాక్షి గారితో తల పగిలిపోతుంది, వాడేమో మాకు బిజినెస్ చేత కాదు అని అవమానించాడు, నువ్వేంట్రా అంటే ఇంటికి అర్జెంటుగా రమ్మని చెప్పి అన్నయ్య పెళ్ళయిందని చెప్తున్నావు, మేం పెళ్ళికి కూడా రాకుండా, అది ఎవరికీ తెలియకుండా, మేము ఇంట్లో వాళ్ళం కాదా?
మేము అన్నయ్య పెళ్ళి కూడా చూసేదానికి పనికి రాకుండా పోయామని నువ్వు కూడా డిసైడ్ అయిపోయావా? లేక మమ్మల్ని మీరు లెక్కలోకి తీసుకోలేదా? లేకపోతే మేము బయటోళ్ళమా? కనీసం నీకన్నా తెలుసా అన్నయ్యకి పెళ్ళయిందని? లేకపోతే అన్నయ్య వచ్చి నీ కల్లో చెప్పాడా? మన ఇంట్లో పెళ్ళి మనకే తెలియకుండా అది కూడా ఈ సౌమిల్ చేసుకున్నాడా? ఏంటమ్మా నిజమేనా నువ్వు చెప్పేది అని అన్నాడు. అందుకు స్వర్ణలతాదేవి, వత్సల్ నేనేం జోక్ చేయటం లేదు, నిజంగానే మీ అన్నయ్యకి పెళ్ళయింది అని అంటూ సృజతి ఇలా రా అంటూ పూజ గది వద్ద ఉన్న సృజతిని పిలిచింది. అప్పటిదాకా ప్రణవ్ వత్సల్ ఆమెని గమనించలేదు. సృజతి దగ్గరకు రాగానే, ఇదిగో ఈ అమ్మాయే ఈ ఇంటి పెద్ద కోడలు, మీ అన్నయ్య భార్య, నీకు వదిన అని పరిచయం చేసింది. సృజతి బెరుకుగానే వాళ్ళందరి వైపు చూసింది. వత్సల్ ఆమె వైపు ఒక్కసారి సీరియస్గా చూసి, బ్రో ఏంటిది? అమ్మ చెప్తుంది నిజమేనా? నీ పెళ్ళి జరిగిపోయిందా? అసలు పెళ్ళిళ్ళకే వెళ్ళని నువ్వు ఈరోజు పెళ్ళికి వెళ్ళావు. పెళ్ళి చూడడానికి వెళ్ళావా లేక పెళ్ళి చేసుకోవడానికి వెళ్ళావా? ఫంక్షన్స్కి అటెండ్ అవ్వని నువ్వు మార్నింగ్ అమ్మతో పెళ్ళికి వెళ్ళావంటేనే ఇంకా నమ్మలేకపోతున్నా. మరి నువ్వేంట్రా అంటే ఏకంగా పెళ్లి చేసుకుని వచ్చేసావు. ఏం జరుగుతుంది బ్రో ఇంట్లో అంటూ, ఏంట్రా అన్నయ్య ఏం మాట్లాడవు అని వత్సల్ ఇంకా అడుగు ఏదో అడుగుతూ ఉండగానే సౌమిల్ సీరియస్గా పైకి లేచి, నాకు ఎవరితో మాట్లాడే మూడ్ లేదు, దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయండి అంటూ వడివడిగా మెట్లెక్కి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ళు తన ప్రేమ విషయం చెప్పకుండా ఉండి తప్పు చేసినందుకు ఈరోజు శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని అతను చాలా ఫీల్ అవుతున్నాడు. బహుశా ఎవరిని ప్రేమించకుండా ఉన్నట్టయితే ఈరోజు జరిగిన దానికి సౌమిల్ పెద్దగా రియాక్ట్ అయ్యేవాడు కాదేమో. కానీ తను మాన మనస వాచ కర్మణ మనస్విని ఇష్టపడ్డాడు. ఆమె తన భార్య అని కూడా ఫిక్స్ అయ్యాడు. కానీ ఇప్పుడు చూస్తే ఇలా జరిగింది. ఇప్పుడు జరిగింది ఇంట్లో వాళ్ళకే కాదు, తనకి డైజెస్ట్ అవ్వడం లేదు. తనని తాను నిందించుకుంటున్నాడు. ఇంతలో స్వర్ణలత గారు మాట్లాడుతూ, వత్సల్, ఇక నుండి సృజతి ఈ ఇంటి సభ్యురాలు. నాకు తెలుసు నీకు దూకుడు ఎక్కువ అని. కాబట్టి నీ మాటలతో చేష్టలతో తనని బాధ పెట్టాలని చూడకు. ఈ పెళ్లి జరగడం ఒక యాక్సిడెంట్లా జరిగింది. తీరిగ్గా అన్నీ తర్వాత చెప్తాను. అంతవరకు కాస్త హద్దుల్లో ఉండు. సౌమిల్కి ఎలా ఈ పెళ్లి సంగతి తెలియదో అలానే సృజతికి కూడా తెలియదు ఈ పెళ్లి జరిగిద్ది అని. నేను అనుకోలేదు ఈ పెళ్లి జరిగిద్ది అని. కాబట్టి నీ దుందుడుకు ప్రవర్తనతో మీ వదినని బాధ పెట్టకు అని అంటూ ప్రణతి వైపు తిరిగి, ప్రణతి తనని గెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళు, ప్రస్తుతానికి తను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటుంది తను ఇంకా ఈ పరిస్థితికి అలవాటు పడలేదు అని అంటూ ప్రణవ్ వైపు తిరిగి, ప్రణవ్, ఈవినింగ్ మీడియా వాళ్ళకి రమ్మని చెప్పండి, అప్పుడే సౌమిల్ రిసెప్షన్ పార్టీ పార్టీని అనౌన్స్ చేద్దాం అని అంటూ అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోయారు. వత్సల్ కానీ ప్రణతి కానీ ఆమె మాటలకి ఎదురు చెప్పలేదు. ప్రణతి సృజతిని తీసుకుని లోపలికి వెళ్ళగానే వత్సల్ సోఫాలో కూలబడుతూ ప్రణవ్ వైపు చూస్తూ, ఏంటి బావా ఇది? ఇప్పుడు ఈ విషయం మా మనస్వికి తెలిస్తే పరిస్థితి ఏంటి? అసలు అన్నయ్య పరిస్థితి ఏంటి? ఈ పెళ్ళేంటి? ఈ గోలేంటి? ఆ అమ్మాయి ఏంటి? దేవుడా, పిచ్చి లేసిపోతుంది అని అంటూ తల పట్టుకున్నాడు. అందుకు ప్రణవ్ వత్సల్ భుజం మీద చేయి వేసి, ఇప్పుడు ఎవరం ఏం చేయలేం, మనస్వి సంగతి ప్రస్తుతానికి వదిలేద్దు, మన సౌమిల్ పరిస్థితి ఏంటి ఏంటి వత్సల్ అని అన్నాడు బాధగా. అదే నాకు అర్థం కావడం లేదు బావా అని అంటూ నేను అన్నయ్య వద్దకు వెళ్ళి వస్తా అని అంటూ వడివడిగా సౌమిల్ రూమ్ వద్దకు వెళ్ళాడు. డోర్ లోపల నుండి గడియ పెట్టి ఉండటం వల్ల, బ్రో ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి అని అంటూ డోర్ మీద నాక్ చేశాడు. సౌమిల్ మాత్రం ఏమీ వినపడనట్టుగా బెడ్ మీద కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. సౌమిల్ డోర్ తీయకపోయినా వత్సల్ అస్సలు వదిలిపెట్టకుండా పదే పదే డోర్ కొట్టడంతో ఇక తప్పదు అని లేచి డోర్ బోల్ట్ తీసి మరలా తన బెడ్ మీదకి వెళ్ళి కూర్చున్నాడు. వత్సల్ లోపలికి వచ్చి, బ్రో ఏంటిదంతా? ఈ విషయం మనస్వికి తెలిస్తే ఇల్లు పీకి పందిరేస్తుంది, ఆమెకి ఏం సమాధానం చెప్తావు, ఎలా ఫేస్ చేస్తావు అని భుజం మీద చేయి వేసి అడిగాడు. అప్పటిదాకా తన దుఃఖాన్ని బాధని అణుచుకున్న సౌమిల్ వత్సల్ అడగ అలా అడగగానే వత్సల్ని హగ్ చేసుకొని అప్పటి వరకు అణిచి ఉంచుకున్న కన్నీటికి స్వేచ్ఛని ప్రసాదించాడు. వత్సల్ చాలా కఠినంగా దుందుడుకుగా ఉంటే సౌమిల్ శాంతంగా మృదు స్వభావిలా ఉంటాడు. దేనికి ఎక్కువగా ఆవేశపడడు. చాలా నిదానంగా కూల్గా ఏ విషయాన్నైనా డీల్ చేస్తాడు. మరీ శృతి మించితే ఎవరైనా తాట తీసేస్తాడు. అలాంటి వాడు ఇప్పుడు ఇలా బాధపడుతూ ఉంటే అస్సలు శాంతంగా మాట్లాడటమే రాని వత్సల్ సౌమిల్ని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. బ్రో, ఇప్పుడు బాధపడి ఏం సుఖం చెప్పు, నీకు ముందు నుండే చెప్తున్నా, అమ్మ అమ్మకి మనస్వి సంగతి త్వరగా చెప్పేయి అని. నువ్వు వింటేనా వింటే కదా, చూడు ఇప్పుడు ఏం జరిగిందో అని అన్నాడు. అందుకు సౌమిల్, లేదు వత్సల్, నేను అనుకోలేదు ఇలా జరిగిద్ది అని. అమ్మ సడన్ నిర్ణయం, నేను ఈమెని నా భార్యగా ఎలా అంగీకరిస్తాను? నా మనసులో నా భార్య అంటే మనస్వినే. కాస్త టైం చూసుకొని అమ్మతో మాట్లాడతాను అని అన్నాడు. అందుకు వత్సల్, నీకంత ఛాన్స్ లేదు బ్రో, ఈవినింగ్ అమ్మ మీడియాని పిలిచి నీ పెళ్లి విషయం, నీ రిసెప్షన్ విషయం రివీల్ చేస్తాను అని అంటుంది. అదే కనుక జరిగితే మనం ఎవ్వరం చెప్పకుండానే మనస్వికి తెలిసిపోయిద్ది. అలా తెలిస్తే ఇక తుఫానే వస్తుంది అని అన్నాడు. అందుకు సౌమిల్, లేదు లేదు, అలా జరగటానికి వీల్లేదు, తనకి ఈ విషయం తెలిస్తే నా మీద తను పెట్టుకున్న నమ్మకం దెబ్బతింటుంది అని అన్నాడు గాబరాగా. అందుకు వత్సల్, అలా నిజం చెప్పకుండా ఈ విషయం దాచడం అసాధ్యం బ్రో. ఎవరి ద్వారానో ఈ విషయం మనస్వికి తెలిసే బదులు నువ్వే తనకి విషయం చెప్పేయటం బెటర్, తను అర్థం చేసుకోవచ్చు అని అంటూ ఉండగానే సౌమిల్ ఫోన్ మోగుతూ ఉండటంతో కాలర్ ఐడి చూస్తే అందులో మనస్వి అని డిస్ప్లే అవుతుంది. అది చూసి ఇద్దరూ భయపడ్డారు. సౌమిల్ భయం భయంగానే హలో మనస్వి అని గొంతు తగ్గించి పిలిచాడు. అందుకు మనస్వి, హే అమూల్ బేబీ, ఏమైపోయావు? ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా నీకు ఉదయం నుండి, అయినా నా ఫోన్ తీనంత బిజీగా ఏం చేస్తున్నావు అని అడిగింది గదా ఇచ్చినట్టే. అందుకు సౌమిల్, మను అది కాదురా, నేను అమ్మతో అని అంటూ ఉండగానే, అయ్యో అమ్మ కొంగుచాటు కృష్ణుడా, తమరు మీ అమ్మ అండ్ నాకు కాబోయే అత్తగారితో బయటకు వెళ్ళావా? మరి ఆ విషయం మెసేజ్ అయినా చేసి చెప్పొచ్చు కదా, నువ్వు రెస్పాండ్ అవ్వకపోతే నాకెంత కంగారేసిందో తెలుసా? ఇంకోసారి ఇలా చేసావే అనుకో, నేనే డైరెక్ట్గా మీ అమ్మ ముందుకు వస్తాను, జాగ్రత్త అని అంటూ మాట్లాడుతూ ఉండగానే కింద నుండి ప్రణతి కింద నుండి ప్రణతి కంగారుగా సౌమిల్, వత్సల్, అమ్మ త్వరగా రండి అంటూ భయంగా అరిచింది. అది విన్న వత్సల్, బ్రో అక్క పిలుస్తుంది, ఎందుకో కంగారు పడుతున్నట్టుంది అనగానే సౌమిల్, మను తర్వాత కాల్ చేస్తాను అని అంటూ కాల్ కట్ చేసి ఇద్దరు కిందకి దిగారు. నెక్స్ట్ ఏంటి, ఏం జరిగింది, ప్రణతి ఎందుకు అంత కంగారుగా అరిచింది అని తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే మీకు అప్పుడు నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.